మిత్రులందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్. అయితే మొన్న మనకు జరిగినటువంటి పాకిస్తాన్తోని జరిగినటువంటి యుద్ధంలో మనకు ప్రముఖంగా వినిపించినటువంటి, అంటే మన దేశ రక్షణ వ్యవస్థకు ఒక ఆయువు పట్టు లాంటిది, ఒక శక్తివంతమైనటువంటి ఒక వ్యవస్థ ఉంది. అది ఏంటంటే ఎస్ ఫోర్ హండ్రెడ్. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి వ్యవస్థ వినబడ్డది. దానివల్ల సరిహద్దులో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి అనేక రకాలటువంటి డ్రోన్లను కానీ, కొన్ని వందల డ్రోన్లను కానీ, వందలాది క్షిపణులను కానీ ధీటుగా ఎదుర్కోవడం జరిగింది. దాన్ని ఆకాశంలోనే వాటిని మరి నిర్వీర్యం చేయడం జరిగింది. అంత గొప్ప రక్షణ వ్యవస్థ ఇది. కేవలం అమెరికా, రష్యా, కొన్ని జపాన్, జర్మనీ, కొన్ని దేశాల్లో మాత్రమే ఉంటుంది. అయితే ఈ యొక్క నా ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి రక్షణ వ్యవస్థ వల్లనే ఇది ఇది ఎంత గొప్పదంటే ఇది మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి, అంటే మన భూమిపై నుంచి ఆకాశంలో గాలి ద్వారా ఇది ప్రయోగం అనేటువంటిది క్షిపణులు వెళ్తాయన్నట్టు. మూడు వందల కిలోమీటర్ల లక్ష్యంగా సుమారు ఆరు వందల కిలోమీటర్ల వరకు కూడా ఈ లక్ష్యంగా తీసుకొని మరి క్షిపణులను కానీ, డ్రోన్లను కానీ, అనేక రకాలటువంటి ఆయుధాలను నిర్వీర్యం చేసేటువంటి ఒక గొప్ప శక్తివంతమైనటువంటిది మన భారత రక్ష రక్షణ వ్యవస్థకు ఇది ఉంది. అయితే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి వ్యవస్థ మరి ఎప్పుడు ఎలా వచ్చిందంటే దానికి మూల కారకుడు ఎవరంటే మన యొక్క దివంగత రక్షణ మంత్రి, ఒక నిరాడంబరమైనటువంటి వ్యక్తి, ఒక అజాత శత్రువు, మరి ఒక గొప్ప వ్యక్తి అనేటువంటిది అది చాలామందికి తెలియదు. దాని వెనుక ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే మరి మనోహర్ పారికర్ గారు. వారు గోవా మాజీ ముఖ్యమంత్రి కూడా. మరి మాజీ ముఖ్యమంత్రి నుంచి అందరూ కూడా వారిని కేంద్ర రక్షణ మంత్రిగా తీసుకోవడం జరిగింది. కేంద్ర రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు రష్యాతోటి డీల్ చేసి మరి ఎంత ఖర్చు అయినా సరే మరి దాన్ని భారతదేశ అమ్ముల పొదిలోపట ఉండాలి భారత రక్షణ వ్యవస్థలను పట్టుబట్టి మరి రష్యాతో డీల్ చేసి మరి ఆ విధంగా మనకు వారు ఈ రక్షణ వ్యవస్థను మన దేశానికి పొందుపరచడం జరిగింది. దానివల్ల చాలామంది నెటిజన్లు, ప్రముఖ వ్యక్తులు అందరూ కూడా, దేశ ప్రజలు మనోహర్ పారికర్ గారు చనిపోయినా కూడా మన దేశాన్ని రక్షిస్తున్నారు అని వేనోళ్ళ పొగడ్డం జరిగింది. అయితే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి వ్యవస్థను మన దేశంలో సుదర్శన చక్ర అనేటువంటి పేరుతోని మనం పిలుస్తున్నాం. అంటే ఎంత గొప్పదంటే ఒకేసారి మూడు వందల లక్ష్యాలను ఛేదించగలిగేటువంటి శక్తివంతమైనటువంటిది ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అన్నట్టు. అయితే వారి యొక్క ఈ సందర్భంగా వారి యొక్క వ్యక్తిగత విషయాలు కొన్ని తెలియాలనేటువంటిది తెలుసుకోవాలని ఉత్సుకతతోటి తెలుసుకొని మీ ముందుస్తున్నాను. వారు ఎంత నిరాడంబరమైనటువంటిదంటే స్కూటర్ పైనే తన ఆఫీస్కు వెళ్ళేవారు. ఎక్కడైనా ఆ కార్లో వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ జామ్ అయిందనుకోండి, వెంటనే కారు ఆపి ముందటున్నటువంటి సైకిల్ మోటార్ పైన వెళ్ళేటువంటి వ్యక్తులని లిఫ్ట్ అడిగి మరి ఆఫీస్కు వెళ్ళేటువంటి వారు. అయితే ఒకసారి ఏం జరిగిందంటే వీరు ఒక స్కూటర్ స్కూటర్ పైన వెళ్తున్నారు. ఒక సిగ్నల్ దగ్గర ఆ స్కూటర్ ఆగిపోయింది. వెనుక కొందరు కుర్రకారు ఓపెన్ టాప్ జీపులో వచ్చేసి కిర్రు కిర్రుమని హారని చేస్తున్నారు. అంటే ఈ ముఖ్యమంత్రి గారిని, మనోహర్ పారికర్ గారిని పక్కకు జరుగుమని. అయితే పోలీసు వాళ్ళు పరిగెత్తి అసలు ఆయన ఎవరనుకుంటున్నావు ఆ పెద్ద ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేసరికి వాళ్ళు భయపడిపోయి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. వెంటనే ఆ విధంగా అంతే అంత నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వ్యక్తి రోడ్డు పైన ఎక్కడంటే అక్కడ టీ టీ కాఫీని తీసుకునేవారు. మరి ఎంత నిరాడంబరమైన అంటే ఓటు వేయడానికి వెళ్ళినా కానీ, విమానం పైన వెళ్ళినా కానీ, రైల్లో వెళ్ళినా కానీ క్యూలోనే వెళ్ళేవారు. ఎక్కడైనా కానీ క్యూ పద్ధతి పాటించేటువంటి వారు. ఆ విధంగా ఒక గొప్ప వ్యక్తిత్వము. అదే విధంగా ఒక ఒకసారి ఏం జరిగిందంటే ఒక కాన్ఫరెన్స్ జరుగుతున్నది. ఆ కాన్ఫరెన్స్ ఒక పెద్ద హోటల్లో జరుగుతున్నది. అయితే అక్కడ కారు ఆగింది బయట. కారు ఆగంగానే వెంటనే ఒక ఆ వ్యక్తి వారు దిగారు. దిగేసి తన యొక్క ఆ ఫైల్ను, తన యొక్క అన్ని తీసుకొని వెళ్తున్నాడు. అయితే వేరే వాళ్ళు వచ్చి పట్టుకుంటామంటున్నారు, పట్టుకొని ఇస్తలేడు, వెళ్ళని వెళ్తున్నాడు. లోపలికి వెళ్ళిన తర్వాత సాధారణంగా వెళ్ళిపోతున్నాడు. అక్కడ గేటుకు పోయేసరికి అక్కడ గేట్ కీపర్ ఏం చేశాడంటే, మీరెవరు, ఎక్కడికి వెళ్తున్నారు అంటే అంత నిరాడంబరంగా ఉన్నాడు. వెంటనే పోలీసు వాళ్ళు వచ్చేసి, ఆ కమాండోలు వచ్చేసి, వారు ఎవరు అనుకుంటున్న వారు ఈ ముఖ్యమంత్రి, వారే ఈ కాన్ఫరెన్స్కు ముఖ్య అతిథి అని చెప్పేసరికి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అంటే అంత నిరాడంబరమైనటువంటిది. అంటే మన భారతదేశం గతంలో సర్జికల్ స్ట్రైక్స్ విజయవంతం కావడానికి కూడా వారే ప్రముఖమైనటువంటి పాత్ర వహించారు. అదేవిధంగా వారు అప్పుడు రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు సరిహద్దులో దళాలకు వారు ఆదేశాలు ఇచ్చారు. ఏంటంటే ముందు మీ ప్రాణాలు రక్షించుకోండి, కాబట్టి ముందు వేసేయండి, శత్రువులను వేసేయండి, తర్వాత చూసుకుందామని ధైర్యంగా సైనికాలకు ధైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి మనోహర్ పారికర్ గారు. అంటే ఈ విధంగా ఒక అత్యంత పేదరికం నుంచి, నిరుపేదలలో నిరుపేద కుటుంబం నుంచి వచ్చి మరి ఐఐటి చదివి మరి ఒక ముఖ్యమంత్రిగా, ఒక గొప్ప కేంద్ర రక్షణ మంత్రిగా మన భారతదేశాన్ని కాపాడినటువంటి వ్యక్తి. మరి ఆయన వెనుక ఉన్నటువంటి ఇంకొక కఠినమైనటువంటి నిజం ఏంటంటే వారు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ కార్యకర్త, ఒక సాధారణమైనటువంటి స్వయం సేవక్గా జీవితంగా గడిపినటువంటి ఒక గొప్ప వ్యక్తి అని కూడా తెలుస్తున్నది. కాబట్టి మనోహర్ పారికర్ గారికి ఒకసారి జోహార్లు అర్పిస్తూ జై హింద్, జై భారత్.